హాయ్, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే సంచలన వ్యాఖ్యలు చేశారండి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు కనుక సహకరిస్తే ఆ, కాంగ్రెస్ నుంచి ప్రధాన ప్రధానమంత్రి అవుతారని అయితే ఆయన అయితే ఒక సంచలన వ్యాఖ్యలు చేశారనుకుంటాను. ఎందుకంటే తెలిసిందే మనకి, ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం నడుస్తుంది దేశవ్యాప్తంగా. ఎందుకంటే ఆ, ఏదైతే బీజేపీకి ఇంతకుముందు వచ్చిన మూడు వందల మూడు సీట్లు అయితే తగ్గిపోయినాయి, తగ్గిపోయి కావాల్సిన సీట్లు అయితే రాలేదు వాళ్ళ వాళ్ళ సొంతంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి అయితే. దాని ద్వారా ఏంటంటే మీకు చాలా కీలకంగా మారినాయి కొన్ని పార్టీలు. అందులో ఆంధ్రప్రదేశ్ నుంచి టీడీపీ కావచ్చు, అలానే బీహార్ నుంచి నితీష్ కుమార్ రెడ్డి జేడీయూ గవర్నమెంట్ ఏదైతుందో ఆ, అక్కడ నితీష్ కుమార్ రెడ్డి సహకారం వల్ల అయితే వాళ్ళైతే ఎన్డీఏ కూటమిని అయితే ఫామ్ చేసి అక్కడైతే గవర్నమెంట్ అయితే వచ్చింది దేశం దేశంలో. కానీ దీన్ని తెలిసిందే మనకి ఆల్రెడీ కాంగ్రెస్ కూడా, కాంగ్రెస్ కూటమి ఏది ఐఎన్డీ కూటమి కూడా చాలా క్లోజ్గా వచ్చింది, చాలా క్లోజ్గా అయితే వచ్చింది. వాళ్ళు కనుక విత్డ్రా చేసుకుంటే, చంద్రబాబు నాయుడు కానీ నితీష్ కుమార్ రెడ్డి కానీ విత్డ్రా చేసుకుంటే ఆటోమేటిక్గా గవర్నమెంట్ పడిపోతుంది, ఎన్డీఏ గవర్నమెంట్ అయితే. ఆ, దాన్ని ఆలోచనలు పెట్టి ఆ, చంద్రబాబు నాయుడు గారు కనుక సహకరిస్తే మేము కాంగ్రెస్ నుంచి ప్రధానమంత్రిని అయితే చేస్తామని అయితే ఆయన అయితే చెప్పడం చూసాం. అది మనం స్టార్టింగే మాట్లాడుకున్న విషయమే. ఎలక్షన్ అయిపోయినామంటే ఎప్పటికైనా ఇది కొంచెం, ఎందుకంటే బీజేపీకి ఫుల్ మెజారిటీ రాలేదు కాబట్టి ఆ, మోడీ ప్రభుత్వం ఎప్పుడైనా పడిపోవచ్చు అని మనం అయితే అనుకున్నాం. కానీ చూద్దాం మరి చంద్రబాబు ఆ తప్పు చే చేస్తాడనైతే నేను అనుకోను. మరి చ- ఎందుకంటే రేవంత్ కొంచెం చంద్రబాబు నాయుడుకి క్లోజు తెలిసిందే కదా మనకి. తెలంగాణలో టీడీపీ ఉన్నప్పుడు చాలా ఆయన అధ్యక్షుడిగా ఉన్నాడు. అలానే తర్వాత కాంగ్రెస్ పంపించిందే ఆ, చంద్రబాబు నాయుడు అని చెప్తా ఉంటారు రేవంత్ రెడ్డిని. అలానే కాంగ్రెస్కి ముఖ్యమంత్రికి స్థాయి దాకా వెళ్ళడానికి కారణం రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు అని చాలామంది భావిస్తూ ఉంటారు. అలానే కూడా ఆయన రెస్పెక్ట్ ఇస్తుంటాడు. బీఆర్ఎస్ కూడా చెప్తుంటారు చంద్రబాబు నాయుడు శిష్యుడిగా, అందరూ ఆయన ఒప్పుకుంటాడు దానికి, అవును కరెక్ట్ అని ఒప్పుకుంటాడు కూడా రేవంత్ రెడ్డి. ఇలా పరిణామాల మధ్య ఆయన అయితే ఒక సంచలన వ్యాఖ్యలు అయితే చేశాడు. ఇది ఇప్పుడు కొంచెం దేశవ్యాప్తంగా దుమారం అవుతుంది. ఎందుకంటే ఒక స్టేట్ సీఎం ఇలా గవర్నమెంట్ని పడేసి మేము గవర్నమెంట్ స్థాపిస్తామని, కాంగ్రెస్ గవర్నమెంట్ను స్థాపిస్తామని చెప్పడము సంచలన వ్యాఖ్యలే ఒక సీఎం హోదాలో ఉండి. మరి చంద్రబాబు నాయుడు గారు దీని గురించి ఎలా స్పందిస్తారో చూడాలి. ఆ, నాకు తెలిసి ఆయన స్పందించకపోవచ్చు, ఎందుకంటే ఆయన శిష్యుడు కాబట్టి పెద్దగా స్పందించకపోవచ్చు. కానీ అది ద- జరిగే ఛాన్స్ అయితే ఉంటుంది. ఎందుకంటే ఎన్డీఏ కనుక కొంచెం చంద్రబాబు నాయుడికి సహకరించకపోయినా, లేకుంటే నితీష్ కుమార్ రెడ్డి ఇక్కడ బీహార్లో సహకరించకపోయినా మొత్తం తారుమారైపోతాయి, మొత్తం దేశం మొత్తం కూడా తారుమారైపోతుంది. ఆ, మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినా ఆశ్చర్యపోవడం అవసరం లేదు. కానీ ఆయన అక్కడ విషయం ఒకటి చెప్పలేదు, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అని చెప్పలేదు. ఆ, కాంగ్రెస్ నుంచి ఎవరో ఒకరు ప్రధానమంత్రి అవుతారని చెప్పాడు. కానీ ఆ, ఇప్పుడున్న అధ్యక్షులు కావచ్చు, లేకుంటే అంటే ఇప్పుడు రాహుల్ గాంధీ ఇప్పుడు రేసులు లేరు కదా, మెయిన్ అధ్యక్షులుగా వేరే వాళ్ళని పెట్టడం చూసాం. ఆ, ఓవరాల్గా ఇప్పుడు ఏంటంటే చూద్దాం. ప్రస్తుతానికైతే ఆ మాటలు అన్నారు కానీ అంత సాధ్యమైన విషయం కాదు. చంద్రబాబు నాయుడు కూడా అంత తెలివి తక్కువతని తెలివి తక్కువతనంతో ఆ పని అయితే చేయడం అనేది నాకు అనిపిస్తుంది. మేబీ రాష్ట్రానికి సంబంధించి లాస్ట్ రెండు మూడు సంవత్సరాల్లో ఏమన్నా కొంచెం ప్రెజర్ వస్తే అప్పుడేమన్నా ఆలోచిస్తారు కానీ అప్పటిదాకా అయితే టచ్ అయితే చేయాలనిపిస్తుంది. అలానే జమిలీ ఎన్నికలు కూడా రెండు వేల ఇరవై ఏడులో ఉన్నాయి అంటున్నారు. మరి అప్పుడు పొజిషన్ ఎలా ఉంటుందో తెలియదు. కాంగ్రెస్ కూడా దాన్ని స్వాగతిస్తుంది, ఎందుకంటే రెండు మూడేళ్ళు ముందే ఎలక్షన్లు వస్తాయి కాబట్టి అన్ని రాష్ట్రాల్లో దాన్ని ఏదో స్వాగతిస్తారు వాళ్ళైతే, కాంగ్రెస్ వాళ్ళు కూడా. చూద్దాం మరి. ప్రస్తుతానికైతే ఆయన ఒక సంచలన వ్యాఖ్యలు చేశాడు. మరి ఇంకా ఏం జరగబోతుందో చూద్దాం, దాని గురించి ఎలాంటి రియాక్షన్లు వస్తాయో చూద్దాం.